55వ అధ్యాయం, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 10వ వచనము. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనములు ఉండును. అంటే ఇక్కడ ఈ మాట ఏంటంటే, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనము, మంచు వర్షము రెండు కూడా ఆకాశం నుంచి వచ్చి వాటి పని ఏంటి, దేవుడు వాటికి ఏర్పాటు చేసినటువంటి పని, వర్క్, వాటికి ఏర్పాటు చేసినటువంటి పని ఏంటంటే, ఆకాశం నుండి వర్షము మంచు వచ్చి భూమిని తడిపి పంట వేసినప్పుడు అది చిగిర్చేలా చేసి ఆహారాన్ని ఇచ్చేలా చేయడం వాటి పని. ఇవి రెండు కూడా ఆ పని చేస్తూ ఉంటాయి. అదేవిధంగా దేవుని నోటి నుంచి వచ్చిన ఏ మాట అయినా కూడా నిష్ప్రయోజనం కాదని, అది వచ్చిన పనిని సఫలపరచునని, దేవుడు ఏదైతే ఆ మాట ఏదైతే చేయాలో ఆ పని చేసి కానీ నిష్ప్రయోజనంగా వెనుతిరగదని ఈ మాట అర్థం. ఉదాహరణ మనం చూసినప్పుడు ఆదికాండము 1వ అధ్యాయము, ఆదికాండము 1వ అధ్యాయము, ఆదికాండము 1వ అధ్యాయము 11వ వచనం చూడండి. ఆదికాండము 1వ అధ్యాయం 11వ వచనం. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించునుగాక అని పలుకగా ఆ ప్రకారం ఆయను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను, 12వ వచనం, తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచాను. దేవుడు భూమికి ఒక మాట చెప్పారు. దేవుని మాట భూమికి వెడలింది. ఏమని దేవుడు ఏమిచ్చారన్నమాట? గడ్డిని విత్తనములు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించునుగాక అని పలుకగా ఆ ప్రకారం ఆయన. ఒక్కసారి దేవుని మాట వెడలింది.
భూమికి చేరింది. ఆ భూమి అంటే ప్రకృతి, భూమి ఇప్పటికీ కూడా పని చేస్తూ ఉంది, ఇప్పటికీ గడ్డి మొలిపిస్తూ ఉంది, తన పని తను చేస్తూ ఉంది. దేవుని మాటకు విధేయత చూపించింది ప్రకృతి. అంత మాత్రమే కాదు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని లేఖనం చెప్తుంది యోహాను సువార్త మొదటి అధ్యాయం. దేవుని వాక్కు శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చింది. ఆ వాక్కు నిష్ప్రయోజనంగా తిరిగి వెళ్ళలేదు. ఏ పని మీద అయితే భూమికి దేవుని వాక్కు వచ్చిందో ఆ పనిని పూర్తి చేసుకుని వెళ్ళి దేవుడి కుడిపార్శ్వమున నిలుచున్నది యేసు ప్రభుల వారిగా. దేవుని మాట నెరవేరింది. అదేవిధంగా యేసు దేవుని మాట నిష్ప్రయోజనం కాదు. దేవుని నుంచి వచ్చే ఏ వచనమైనా, ఏ మాట అయినా, ఏ దేవోక్తైనా, ప్రవక్తలు పలికిన ప్రవచనాలైనా ఏ ఒక్కటి కూడా నిష్ప్రయోజనం కాదు. దాని పని అది చేసుకుంటుంది, నిష్ప్రయోజనంగా వెనుతిరగదు. ఎలాగైతే వర్షము మంచు భూమికి చేరి పంట పండించడానికి దోహదపడతాయో, తన పని అది చేస్తుందో వెనుతిరగకుండా, అదేవిధంగా దేవుని మాట నిష్ప్రయోజనం కాదు. ఏ మాటైనా నెరవేరి తీరాల్సిందే, అందులో ఏ సందేహం లేదు. ఉదాహరణకి ప్రకృతి దేవుని మాటకి విధేయత చూపిస్తూ ఉంది, దేవుని కుమారు దేవుని మాటకి విధేయత చూపించారు. కానీ మనము మన పూర్వీకులు దేవుని మాటకి విధేయత చూపించలేకపోతా ఉన్నాం, విధేయత చూపించలేకపోతా ఉన్నాం. అది మనం గ్రహించాలి, గమనించాలి. మన పూర్వీకులు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేకపోయారు. 10 ఆజ్ఞలను, 613 ఆజ్ఞల్ని ధర్మశాస్త్రంలో విడమరిస్తే 613 ఆజ్ఞల్ని నెరవేర్చలేకపోయారు. అంత మాత్రమే కాదు, ధర్మశాస్త్రం అంతయు కూడా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాటలు నిక్షిప్తమై ఉన్నది. ఆ మాటను కూడా నెరవేర్చలేకపోయారు. దేవుని నీతిని నరులు నెరవేర్చలేకపోయారు. అందుకే దేవుని కుమారుడు, దేవుని వాక్కు శరీరధారిగా యేసు ప్రభుల వారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. మనమే విధేయత చూపించట్లా. ఇప్పటికీ కూడా మనం దేవుని మాటకి విధేయత చూపించం. దేవుని మాట ప్రకారం మనం జీవించం. దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవించం. అయినను ఇంకా మనం జీవిస్తూ ఉన్నాం, సమృద్ధిగా బ్రతుకుతూ ఉన్నాం. ఎందుకంటే నీతిమంతుని మీదను అనీతిమంతుని మీదను ఏకరీతిగా వర్షం కురిపించే దేవుడు.